తెలుగు హీరోయిన్లు వెండి తెరపై సత్తా చాటడమే కాదు, అన్నీ ఓపెన్గా మాట్లాడుతున్నారు. సినిమాల్లో తమ ప్రత్యేకతను చూపిస్తూ కెరియర్ పరంగా దూసుకుపోతున్నారు. ఈ క్రమంలోనే తెలుగు అమ్మాయి అక్కినేని కోడలు Sobhita dhulipala ఇటీవల చేసిన వ్యాఖ్యలు వైరల్గా మారాయి. తెలుగు అమ్మాయి అక్కినేని వారి ఇంటి కోడలు Sobhita dhulipala గురించి కొత్తగా పరిచయం అక్కర్లేదు. బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన ఈ ముద్దుగుమ్మ మోడలింగ్ రంగంలోకి ప్రవేశించి 2013లో ఫెమినా మిస్ ఇండియా ఎర్త్ టైటిల్ను సొంతం చేసుకుంది. 2016లో రామన్ రాఘవ్ 2.0 సినిమాతో బాలీవుడ్లో అడుగుపెట్టి తన కెరియర్ను ప్రారంభించింది. అలాగే తెలుగులో ఆమె నటించిన తొలి చిత్రం గూఢాచారి పెద్ద హిట్గా నిలిచింది. ఆ తర్వాత పొన్నియన్ సెల్వన్ సినిమాలో కూడా అదరగొట్టింది. బాలీవుడ్లో మంచి గుర్తింపు తెచ్చుకున్న Sobhita dhulipala తన ప్రత్యేకమైన నటనతో టాలీవుడ్ ఆడియన్స్ను కూడా మెప్పించింది. అయితే శోభిత హాలీవుడ్ సినిమాలు కూడా చేసిందని, అందులో వేశ్య పాత్రలో నటించిందని చాలా మందికి తెలియకపోవచ్చు. ఆ సినిమాలో శోభిత వేశ్య పాత్రలో నటించిందని తెలిసి అక్కినేని అభిమానులు షాక్ అవుతున్నారు. ఇప్పటికే ఆమె నటించిన సినిమాలో బోల్డ్ సీన్స్ గురించి ట్రోలింగ్స్ ని ఎదుర్కొంటుంది. దీంతో ఇప్పుడు ఏకంగా వేశ్య పాత్రలో నటించిందని తెలిసి ట్రోల్ చేస్తున్న తరుణంలో వాటికి తనదైన శైలిలో చెక్ పెట్టారు. 2024లో విడుదలైన హాలీవుడ్ చిత్రం మంకీ మ్యాన్లో శోభిత సీత అనే వేశ్య పాత్రలో నటించి అందరినీ ఆశ్చర్యపరిచారు. అమెరికాలో ఈ సినిమా రిలీజ్ అవ్వగా ఆమె పాత్రకు మంచి స్పందన దక్కింది. దాని గురించి రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ సీత అనే కాల్గర్ల పాత్ర పోషించడం తనకు గౌరవంగా అనిపించిందని చెప్పారు. సినిమాలో ప్రాధాన్యం ఎక్కువగా ఉండడం వల్ల తాను ఎంతో ఇంటెన్స్గా నటించారో పేర్కొన్నారు. పాత్రకు డెప్త్ ఎక్కువగా ఉండడంతో తనలోని నటిని పూర్తి స్థాయిలో వెలికితీసే అవకాశం కలిగిందని తెలిపారు. గత ఏడాది ఏప్రిల్ 5న ఆ చిత్రం రిలీజ్ అయింది. శోభిత తెలుగు అమ్మాయి కావడంతో గూఢాచారి సినిమా హిట్ కావడంతో ఆమెపై అందరి దృష్టి పడింది. తక్కువ కానీ సెలెక్టెడ్ సినిమాలు చేస్తూ తన కెరియర్ను జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటోంది. సోషల్ మీడియాలో కూడా శోభిత తరచూ ట్రెండ్ అవుతూ ఉంటుంది. తన గ్లామర్ లుక్స్తో యూత్ ఆడియన్స్ను ఆకట్టుకుంటుంది. ఇక మరొక వైపు 2024 డిసెంబర్ 4న ప్రముఖ హీరో నాగ చైతన్యను వివాహం చేసుకుని అక్కినేని కుటుంబంలో అడుగుపెట్టింది శోభిత. నాగ చైతన్య కూడా పెళ్లి తర్వాత సినిమాల్లో యాక్టివ్గానే ఉన్నారు. ఇటీవలే చందు మొండేటి దర్శకత్వంలో వచ్చిన తండేల్ సినిమా ద్వారా మరొక హిట్ను తన ఖాతాలో వేసుకున్నారు.